హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel Bhogoji Mahesh Arc Welder. Friends, మరి ఈరోజు ఈ వీడియోలోని ఈ యొక్క lamination door అండి. మేము యొక్క సిమెంట్ దర్వాజాకు ఈ యొక్క సింగిల్ lamination door అనేది ఫిట్ చేస్తున్నామండి. మనకి lamination door అనేది వాటర్ ప్రూఫ్ డోర్ అండి. ఎందుకంటే మనకి ఈ డోర్ మీద కవర్ ఉంటుందండి, కాబట్టి మనకు ఈ డోర్ అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం అనేది చాలా తక్కువ అండి ఫ్రెండ్స్. మరి ఈ యొక్క డోర్కు ధర ఎంత పడ్డది, అలాగే యొక్క ఒక డోర్ కిట్ సామాన్ అండి ఫ్రెండ్స్. ఇది ఈ యొక్క మెటీరియల్ ధర ఎంత పడ్డది అనేది తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, వీడియో సెలెక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క సింగిల్ డోర్ అండి, lamination door అండి ఫ్రెండ్స్ ఇది. అలాగే ఒక డోర్ కిట్ సామాన్ అండి ఫ్రెండ్స్ ఇది. ఇది టెన్ ఇంచ్ డోర్ కిట్ సామాన్ అండి ఫ్రెండ్స్ ఇది. ఇది వచ్చేసి మనకు డోర్ కిట్ సామాన్ థిక్నెస్ మందం వచ్చేసి ఈ యొక్క వన్ పాయింట్ ఫైవ్ థిక్నెస్ అనేది ఈ యొక్క డోర్ కిట్ సామాన్ మందం అండి ఫ్రెండ్స్. మనకి ఇందులో టూ ఎంఎం ఉంటుందండి, అలాగే త్రీ ఎంఎం సైజు ఉంటుందండి ఈ యొక్క డోర్ కిట్ సామాన్ అనేది. అయితే మేము one point five mm door kit సామాన్ తీసుకున్నామండి ఫ్రెండ్స్. ఈ యొక్క డోర్ కిట్ సామాన్లో మనకు ఈ యొక్క అల్రాప్ లాచెస్, అలాగే ఒక హ్యాండిల్స్, ఒక డోర్ స్టాపర్, ఒక టవర్ బోల్ట్ వస్తుందండి మనకు ఈ యొక్క సింగిల్ డోర్ అనేది. ఒక డోర్ కిట్ సామాన్కి వచ్చేసి మాకు నాలుగు వందల రూపాయలు అయితే పడిందండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క డోర్కి అయితే మేము ఇవి స్టీల్నెస్ స్టీల్ ఇంజెస్ అండి ఫ్రెండ్స్. వీటిని మనం తెలుగులో నల్లలు కూడా అంటామండి. ఇవి ఇలాంటి ఒక దర్వాజా మనం ఫిట్ చేసుకుంటే కనుక ఒక ప్లాస్టిక్ పీవీసీ గట్టిలు వస్తాయి దర్వాజాకి. ఇలా ఈ యొక్క సిమెంట్ దర్వాజాకు ప్లాస్టిక్ పీవీసీ గట్టిలు వస్తాయి కనుక కంపల్సరీ ఈ యొక్క ఇంజెస్ అనేవి తీసుకోవాలండి. సిమెంట్ దర్వాజాకు మూడు ప్లాస్టిక్ గట్లు వచ్చాయండి. కాబట్టి మేము ఈ యొక్క ఇవి చార్ ఇంచు ఇంజెస్లు అండి, మూడు ప్లాస్టిక్ గట్లకు ఇవి మూడు తీసుకున్నామండి. ఈ మూడింటికి వచ్చేసి మాకు రెండు వందల పది రూపాయలు పడ్డాయండి ఫ్రెండ్స్. ఈ యొక్క డోర్కి వచ్చేసి థర్టీ టూ బై సిక్స్టీన్ డోర్కి వచ్చేసి రెండు వేల రెండు వందల రూపాయలు. ఈ యొక్క డోర్ కిట్ సామాన్ ten inch one point five door kit సామాన్కి వచ్చేసి నాలుగు వందల రూపాయలు. ఈ యొక్క చార్ ఇంచు ఇంచెస్లు మూడు వీటికి వచ్చేసి రెండు వందల పది రూపాయలు ఈ యొక్క మెటీరియల్ అనేది పడ్డాయండి. వీటికి మనకు ఫిట్టింగ్ కోసం స్క్రూలే వస్తాయండి. ఈ స్క్రూస్ ఇవి ఎక్స్ట్రా పడతాయండి ఛార్జ్ అనేది. ఈ యొక్క స్క్రూలకు వచ్చేసి ఎక్స్ట్రా ఛార్జ్ నలభై రూపాయలు అనేది పడ్డాయండి ఫ్రెండ్స్. టోటల్ ఈ యొక్క డోర్కు ఈ యొక్క డోర్కు తీసుకున్న సామాన్కి వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు అనేది పడ్డాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో నేను జగిత్యాల నుండి వేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఆరో తారీఖు చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనే ఆలోచనతో చేస్తున్నాను. వీడియో లైక్ చేయండి, వీడియో అందరికీ ఛానల్ షేర్ చేయండి. వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదాలు.